ఉదయం మిత్రమండలి పాత జ్ఞాపకాల ఒక కూటమి, ఒక మిత్రమండలి ఏర్పాటు, ఒక హిస్టారికల్ సంఘటనగా నేను దాన్ని అభివర్ణిస్తాను. ఎందుకంటే మిత్రులారా, అసలు ఒకసారి కలిసిన తర్వాత మళ్ళా ఎక్కడో ఉంటాం, ఎక్కడో మళ్ళీ కలపడం అంటే ఒక ప్లాట్ఫామ్ తయారు చేయడం అంటే ఎప్పుడో పనిచేసినాం. అది నాకు తెలిసి 84 నుండి 1995 దాకా, అంటే నేను జాబ్లో ఎంటర్ అయ్యే వరకు, 93లో ఎంటర్ అయ్యాను జాబ్లో. మళ్ళీ విడిపోయిన వాళ్ళని అందరినీ కలిపి ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి అందులో పరపతి సంఘం ఏర్పాటు చేసి వాళ్ళ మధ్యలో కంత సంబంధాలను క్రియేట్ చేసేసి వాళ్ళతో గుళ్ళు గోపురాలని ఇంకా రకరకాల కార్యక్రమాలతోని ఈ మధ్యకాలంలో ఒక కుటుంబంగా మళ్ళీ ఇవాళ కలిపిన దాసరి కృష్ణారెడ్డి గారికి, కన్నా పరశురాములు గారికి, మరి మా అందరి మిత్రబృందాలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ శిరస్సు వచ్చి నమస్కరిస్తూ ఉన్నాను. అయితే మన సభాధ్యక్షులు మా గౌరవనీయులు దాసరి కృష్ణారెడ్డి గారు నిజంగా ఆయన గొప్ప నాయకుడు, ఒక రకంగా అంటే మా జర్నలిస్ట్ నాయకుడు ఆయన. ఒకప్పుడు మేము మా చిన్నప్పుడే నాయకుడు ఆయన, లీడర్షిప్ చేసేది జర్నలిజానికి. అసలు మాలాంటి వాళ్ళు నిజంగా ఆ రోజుల్లో ఈ దళిత పిల్లల్ని జర్నలిస్ట్గా ఎదగనిచ్చే స్థాయి చాలా తక్కువ. కానీ చాలా దగ్గరగా మమ్మల్ని ప్రేమించే చిన్నపిల్లలం మేము. ఆయన అప్పటికే ఆయన చాలా సీనియర్ మోస్ట్ సారు. మా తండ్రి గారి వాయిస్ సార్ది. సో అంత గొప్ప స్థాయి సార్ది. సార్ అక్కడ వెళ్తారా? స్టేజ్ మీద వెళ్తారా? పిల్లలు రండి. అయితే మా తండ్రి వాయిస్ సార్ది, తండ్రి లాంటి గురువు స్థానం సార్ది. సో మాకు ఇంత మంచి గొప్ప అవకాశాన్ని కల్పించాడు. ఒక జర్నలిస్ట్గా రావడం అంటే ఆ రోజుల్లో అంత ఈజీ ఏం కాదు. ఈవెన్ ఎగ్జామ్ పెడితే కూడా ఆ పరీక్షలో ఇంతకుముందు సార్ చెప్పాడు, ఒక దళితునికి అవకాశం ఇస్తా, ఏం మీరు ఏమన్నా అనుకోండి అని చెప్పేసి అంత సాహసం చేసేవాళ్ళు నిజంగా అగ్రవర్ణాలలో చాలా, అంటే 99.9% ఒకరు ఉంటారు. అది దాసరి కృష్ణారెడ్డి గారు. నిజంగా చెప్తున్నా, ఇప్పుడు ఏదో చెప్పడం వేరు, ఆచరించడం వేరు. చాలామందికి అవకాశాలు కల్పించాడు. నేనైతేనేమి, తమ్ముడైతేనేమి, నాకంటే పెద్దోడే అన్న అయితేనేమి, ఇంకా అట్లాంటి వాళ్ళు ఎంతోమంది. సారు నాకు ఇచ్చిన అవకాశంతోనే నేను లైబ్రరీని కాగలిగాను. ఇవాళ గొప్పగా చెప్పుకుంటున్నా నేను ఈ స్థాయికి రావడానికి ఫస్ట్ నాకు అవకాశం ఇలా ఈ ఉదయం పత్రిక నాకు బేస్ ఇచ్చింది, ఇవాళ నా కుటుంబాన్ని నిలబెట్టింది, నన్ను కన్న తల్లిలాగా ఆదరించింది. ఏదన్నా ఉందంటే ఫస్ట్ ఉదయం పత్రిక నన్ను ఆదరించింది. ఆ ఉదయం పత్రికతోనే నేను ఉద్యోగం సంపాదించగలిగాను. నిజంగా చెప్పాలంటే ఉద్యోగము నా తెలివి ఉన్నా కూడా ఒక జర్నలిస్ట్గా నాకున్న గుర్తింపు. తర్వాత సారు వాళ్ళకు ఒక ఫోన్ చేశాడు, ఆ సెక్రటరీ గారు కాదు, సారు గుర్తుందో లేదో, సార్తో కూడా ఒక మాట చెప్పించాను నేను ఆ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారికి, సెక్రటరీ గారికి కూడా, చైర్మన్ గారికి నేను ఫోన్ చేయించాను. చేశాడు సారు, మావాడు ఇట్లా ఎగ్జామ్ రాసిండట, కొంచెం సాయం చేయండి అని. సారు ఫోన్ చేయడం కారణంగా కూడా నాకు ఉద్యోగం వచ్చింది. నేను చెప్తున్నా, నా ప్రతిభ ఉంది, దాంట్లో లేదని కాదు, కానీ నా ప్రతిభకు తోడు అది. అంటే ఎంత పెద్ద మనసు ఉంటే ఆ సార్లు అంటే మేము ఇంతకుముందు విజయ్ చెప్పాడు మా ఫాదర్ గురించి. ఒక మాట చెప్పాలంటే మా ఫాదర్ గుణం ఏంటంటే, మా ఇంట్లో ఒక కిలో బియ్యం ఉన్నా సరే ఇతరులకి పంచిపెట్టే రకమైన ఆయన. మా ఇంట్లో మాకుండని ఇచ్చేటోడు కాదు. ఓకే, మాకు బస్తా బియ్యం మా ఇంట్లోనే అనుకోండి, ఆ బస్తా బియ్యం మొత్తం పంచేటోడు తెల్లారి వరకు ఊళ్ళో పేద ప్రజలందరికీ. అట్లాంటి మనస్తత్వం మా నాయనది. సో ఒక గజం జాగ లేకుండా, ఇల్లు అడుగు జాగ లేకుండా, అసలు మాకు ఇల్లు కూడా గతి లేదు. ఒక గజం జాగ కాదు కదా, ఇల్లుగా ఏమీ లేని స్థితిలో ఆయన చనిపోయాడు తాగి తాగి. అట్లాంటి సిచ్యువేషన్స్ నాకు ఉద్యోగం అనేది అసలు ఎంత దిక్చూసి అంటే, అసలు మా జీవితంలో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందని. మా కుటుంబానికి ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందని చెప్పేసి ఎప్పుడు అనుకోలేదు. కానీ ఆ ఉద్యోగం వచ్చింది ఇవాళ ఉదయం పత్రిక ద్వారా మాత్రమే. ఆ ఉదయం పత్రికలో సారు ఉన్నాడు కాబట్టి, దాసరి కృష్ణారెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఈ సహకారం నాకు లభించింది అనేది మీ అందరి జర్నలిస్ట్గా గర్వపడుతున్నాను నేను. ఆ రోజు ఉద్యోగం ముందు జర్నలిస్ట్గానే నేను ఉన్నాను, ఇప్పుడు జర్నలిస్ట్గానే ఉన్నాను. ఇప్పుడు D6 అనే ఒక ఛానల్ జర్నలిస్ట్, సొంత ఛానల్. ఇప్పుడు అప్పుడు ఒక దగ్గర పనిచేసిన పెద్ద పేపర్లో, ఇప్పుడు నాకు ఛానల్ సొంత ఛానల్ పెట్టుకుని ఇవాళ దాంట్లోనే పనిచేస్తున్నా తప్ప ఇంకొక పని చేయట్లేదు నేను. అంటే ఉద్యోగం రాజకీయాలు చేసుకుంటూ. అంటే జర్నలిజం అనేది ఎంత పవర్ఫుల్ అంటే, నిజంగా నేను జర్నలిస్ట్గా గర్వపడుతున్నా, ఒక స్ట్రింగరే కావచ్చు, కానీ ఆ రోజు ల్యాండ్ గ్రాబింగ్, కోట్ల ల్యాండ్ గ్రాబింగ్ ఆ రోజుల్లోనే సారు అప్పుడు ఆయన నాగరాజు ఉండే, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే, వర్ధన్నపేట ఎమ్మెల్యే ఏ నాగరాజు అయినా ఆ మిల్స్ కాలనీకి సిఐ, ఆయన పిలిపించి ఏం చంపేస్తా తుపాకీ అది చేస్తా అంటే సార్ మాట్లాడి ఏం ఆయన చేసిన తప్పేంది, ల్యాండ్ గ్రాబింగ్ జరిగింది వాస్తవం కాదా, నువ్వు ఎట్లా మామూలు మీద తుపాకీ పెట్టి చంపుతారంటావు అని చెప్పి సార్ ఆయన బెదిరించి ఎస్పీతో మాట్లాడడం జరిగింది.
ఏఆర్ నాగర్.
అంటే ఆ రోజుల్లో అంత సాహసం చేసినాం. ఉదయం పత్రిక అంతా మాకు ప్లాట్ఫామ్ ఇచ్చింది. చిన్న స్ట్రింగర్లో కూడా పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్స్ రాయడానికి మొత్తం బ్యానర్ ఐటమ్స్ వచ్చేది. స్ట్రింగర్లో కూడా మంచి మంచి ఐటమ్ ఉంటే స్టేట్లో కూడా వేసేవాడు. అంత మంచి ప్రోత్సాహం అప్పుడు లభించింది. సరే, ఇప్పుడు ఎట్లుందో సిచ్యువేషన్ మీకు తెలుసు, ఎంత భ్రష్టు పట్టిందో మీకు తెలుసు. ఆ రోజుల్లోనే మాకు అప్పుడే పైసలు విపరీతమైన ఆఫర్ వచ్చింది, మీరు న్యూస్ రాయొద్దని చెప్పేసి. కానీ ఎక్కడ కూడా రాజీ పడకుండా మేము జర్నలిజాన్ని ఇవాళ ఎంత అద్భుతంగా అంటే నువ్వు చేసినన్ని రోజులు చాలా వరకు ప్రజల యొక్క సమస్యల్ని ఒక ప్రతిపక్షంగా పత్రిక ద్వారా ప్రతిబింబజేసినాం, అద్భుతంగా ప్రజెంట్ చేయగలిగినాం ప్రజల సమస్యల్ని. నక్సలైట్ అంటే ఇంటర్వ్యూలు కూడా చేశాం. నక్సలైట్ల దగ్గరికి పోయి అడవుల్లోకి పోయి ఇంటర్వ్యూలు చేశాం. అడవులకు పోయి ఇంటర్వ్యూ చేసి ఉదయం పత్రిక అంటే అప్పుడు స్టార్ అసలు నక్సలైట్లు దాంట్లో పనిచేసిన వాళ్ళందరూ కూడా నక్సలైట్లు అనుకుంటారు ఆ రోజుల్లో. ఉదయం పోయి ముద్ర వేసిండ్రు.
నక్సలైట్లే ముద్ర వేసిండ్రు.
ఆ రోజుల్లో ముద్ర కూడా వేశారు. ఉదయం పేపర్ జర్నలిస్ట్ అంటే వీడు నక్సలైటే, ఆయన ముద్ర వేశారు. ఇదే నాగరాజు నన్ను నక్సలైట్ అన్నాడు, నిన్ను నక్సలైట్ నువ్వు, నిన్ను కాల్చి పడేస్తా అని ఇప్పుడు నా ఎమ్మెల్యే నాగరాజు నా మీదగా చేయడం జరిగింది. అంటే ఇట్లాంటి ఒక సంఘటన నేను చెప్తున్నా. అట్లాంటి ఎన్నో సంఘటనలు, ఎంతోమంది జర్నలిస్టులు పాపం ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి ఎదుర్కొంటే కూడా చివరికి పాపం వాళ్ళకు తిండికి కూడా వెళ్ళే పరిస్థితి లేదు. కనీసం ఇల్లు గడవడానికి, ఫ్యామిలీ గడవడానికి కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు. కేసుల పాలైన వాళ్ళు ఉన్నారు. యజమాన్యాల వాళ్ళు వాళ్ళని ఆదుకోలేదు. వాళ్ళకి జీవనం కనీసం నెలకు కరెక్ట్గా డేట్ లైన్ కూడా కట్టేయలేదు.
వాళ్ళు అనేక ఇబ్బందులు పడి అనేక సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నా కళ్ళ ముంగట బెస్ట్ ఎగ్జాంపుల్ విజయ్. 30 ఏళ్ళుగా మేమిద్దరం ఒకటేసారి ప్రారంభించడం మా ఊరు నుండి జర్నలిజం. సో నేనేమో ఉద్యోగం వచ్చి అది వదిలి ఈ స్థాయికి ఎదగలిగిన, ఆయన ఇంకా ఆ రకంగా ఇంకా అక్కడే ఉండిపోయాడు విజయ్. అంటే కారణం ఏంటంటే వాళ్ళ ఒక అవకాశం బయట నాకు వచ్చింది కాబట్టి ఆ దాన్ని ఆసరా చేసుకుని, ఆ చిన్న ఉద్యోగాన్ని ఆసరా చేసుకొని ఇలా ఇంకా ప్రొఫెసర్ ఉద్యోగం సంపాదించుకోగలిగాను. దీంట్లో మీకు కొన్ని చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే అంతా కూడా పేదరికం నుండి వచ్చింది. ఇప్పుడు నేను ఇక్కడ కులం అనేది ఏదైనా కావచ్చు కాక, నేను దాన్ని ప్రస్తావన చేయాల్సుకోలేదు. మంచి మనసున్న వాడి కులంతో పని లేదు, గుణంతో పని. వాళ్ళు దాదాపు అందరూ పేదరికం నుండి వచ్చిన వాళ్ళే. ఇక్కడ వేణుమాధవ్తో సహా, కృష్ణారెడ్డి సార్తో సహా చిన్నప్పుడు అంతా కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. కన్నా పరశురాములు అన్న కానీ మేమంతా కూడా వీళ్ళంతా కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవ్వరు కూడా డబ్బున్న భూస్వాముల పిల్లలు కాదు, భూస్వాములకు ఎదిగిన వాళ్ళు కూడా కాదు. కానీ అందరూ ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నప్పటికీ కూడా అవకాశాలు అందరికీ వస్తాయి అనుకోవడం కంటే కూడా క్రియేట్ చేసుకోవాలి. అవకాశాలని మనం రాబట్టుకోవాలి. ఏ అవకాశం మనకు రాదు, మన దగ్గర దాకా రాదు, మనం దాన్ని రప్పించుకోవాలి. నేను చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను ఈ సందర్భంగా. నేను లైబ్రరీ పోస్టు ఇక్కడే చేశాను. చేసిన తర్వాత ఇక్కడ జాయిన్ అయిన రోజే అక్కడ దామోదర్ రెడ్డి గారు కాదు, ఆయన ఒక మాట అడిగిండు. నేను సిగ్నేచర్ ఇట్లా జి వినోద్ కుమార్ అని పొడుగు పెడతా ఇట్లా. ఆయన ఏమన్నాడు, ఏమయ్యో పెద్ద గెజిటెడ్ ఆఫీసర్ లెక్క సంతకం పెడతాను అన్నాడు. నేను జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చే రోజు 31 మార్చి 1993లో నేను ఆ రోజు ఆయనకు చెప్పాను, దామోదర్ రెడ్డి గారికి చెప్పాను, సార్ మీరు ఒకవేళ రిటైర్మెంట్ కాకుండా ఉంటే నేను మీ ముందే గెజిటెడ్ ఆఫీసర్ అవుతానని చెప్పాను, అయి మీ నుండి రిలీవ్ అవుతానని చెప్పాను. ఏ రోజు 31 March 1993, 2004 September 3 మళ్ళీ ఆయన దగ్గర పోయి, ఆయనకి అప్పటికి రిటైర్మెంట్ కాలేదు, ఆయనతోనే రిలీవ్ అయ్యి, అయ్యా సార్ నేను గెజిటెడ్ ఆఫీసర్ అయినా మీ నుండి రిలీవ్ అవుతా అని చెప్పి ఆయన ద్వారానే రిలీవ్ అయ్యి వచ్చాను. ఆయన అప్పుడు ఏం చేశాడంటే, వెకిలిగా మాట్లాడినోడు ఆ రోజు నన్ను పెద్ద ఎత్తున సన్మానం చేశాడు.
పెద్ద ఎత్తున సన్మానం చేసి ఒక అబ్బాయి అన్నాడు, బాబు నిజంగా నేను అనుకోలేదు, ఎట్లయిందా, ఎట్లా సాధ్యమైందని చెప్పాడు. నీ చదువు ఎంత, నువ్వు ఓన్లీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, ఇది సిఎల్ఐసి సర్టిఫికేట్ కోర్స్ చేసినావు, నువ్వు ప్రొఫెసర్ ఎట్లా అయినావు అని అడిగిండు. నేను నా ఐకాన్ అంబేద్కర్. అంబేద్కరు ఒక ప్రపంచ మేధావి కాగలిగాడు. ఆయనకి ఎట్లా సాధ్యమైంది? ఆయన కష్టపడి ఒక విజన్ పెట్టుకొని ముందుకు చదువుకొని ముందుకు వెళ్ళగలిగాడు. నా ఐకానే అంబేద్కర్. సో నేను ఎట్టి పరిస్థితుల్లో అంబేద్కర్ లాగా ఒక లా ప్రొఫెసర్ కావాలని నేను చిన్నప్పుడే డిసైడ్ అయ్యాను. చిన్నప్పుడే డిసైడ్ అయ్యి ఆ రకంగా నేను నా స్టడీస్ను నేను స్టెప్ బై స్టెప్ వేసుకొని అంబేద్కర్ లాగా డాక్టరేట్ కావాలి, డాక్టర్ Gali Vinod Kumar అనిపించుకోవాలి అని చెప్పి నా స్టడీస్ అంతా కూడా నేను లైబ్రరీయన్ పోస్ట్కి వచ్చినప్పుడు నా చదువు ఓన్లీ ఇంటర్మీడియట్. నాకు మెడికల్ సీట్ వచ్చింది. 6,200 ఫీజు కట్టాలా, కట్టలేను, ఫీజు క్యాన్సిల్ అయిపోయింది, సీట్ క్యాన్సిల్ అయిపోయింది. డాక్టర్ వినోద్ కుమార్ అనిపించుకోవాలంటే డాక్టర్ చదవాలి కదా. ఆ మెడికల్ సీటు క్యాన్సిల్ అయిపోయింది, డాక్టర్ అవకాశం కోల్పోయింది. తర్వాత మళ్ళీ నేను బీఎస్సీ పౌల్ట్రీలో జాయిన్ అయినా. ఎందుకంటే కోళ్ళ డాక్టర్ అయినా డాక్టరే కదా, కోళ్ళ డాక్టర్ అయినా డాక్టరే, సరే కోళ్ళ డాక్టర్ అయినా చదివి డాక్టర్ అనిపించుకుందాం అనుకొని అందులో జాయిన్ అయ్యాను. అప్పటికి నాకు జాబ్ వచ్చింది. జస్ట్ ఆ బీఎస్సీ పౌల్ట్రీలో జాయిన్ అయిన 1 మంత్లో జాబ్ వస్తే దానికి మళ్ళీ డిస్కంటిన్యూ చేసి పోయి ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. అరే ఇట్లా కోళ్ళ డాక్టర్ కూడా అనిపించుకోలేకపోయినా అని చెప్పేసి మళ్ళీ నేను డాక్టరేట్ అనిపించుకోవాలంటే నేను డిగ్రీ చదవాలి, ఎల్ఎల్బి చదవాలి, ఎల్ఎల్ఎం చదవాలి, అప్పుడు నేను మళ్ళీ పిహెచ్డి చదవాలి, అప్పుడు డాక్టరేట్ అవుతుంది. అంటే ఎన్నేళ్ళు పడుతుంది? సో అన్నేళ్ళ ప్రణాళికతోని నేను నా స్టడీస్ అంతా కూడా ఉద్యోగం చేసుకుంటూ 11.5 ఇయర్స్లో మళ్ళీ యూనివర్సిటీ ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ అయ్యి నేను డాక్టరేట్ జాయిన్ అయ్యి అక్కడికి వెళ్ళి రిలీవ్ అయ్యాను. రిలీవ్ అయ్యే రోజు కూడా చెప్పారు ఆయనతో, 2004 సెప్టెంబర్ 3వ రోజు, సార్ ఒకవేళ దామోదర్ గారు మీరు బతికుంటే చూస్తారు, ఈ దేశానికి న్యాయశాఖ మంత్రి కూడా అవుతా అని చెప్పారు. ఎప్పుడు? 2004 రోజు. అందుకే 2015లో ఎంపీగా పోటీ చేశాను.
Incoming voice call from Rayu Tactic.
ఎంపీగా పోటీ చేశాను. ఇవాళ కాకపోతే రేపు ఎట్టి పరిస్థితుల్లో ఈ దేశంలో ఒక కీలకమైన న్యాయశాఖ మంత్రిగా నాకు అవకాశం వస్తుందనే నమ్మకం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా నేను కష్టపడితే కాబట్టి.
కష్టపడతా కాబట్టి, చదువుతా కాబట్టి, కష్టపడి పనిచేస్తా కాబట్టి. ఇవాళ ఖచ్చితంగా ఇవాళ RPI party కూడా ఎందుకు తీసుకున్నా, ఏ వినోద్ కుమార్కు నాకు ఒక ఎంపీ కంటే జీతం ఎక్కువ, ప్రొఫెసర్ నాది, సీనియర్ ప్రొఫెసర్ నేను ఇప్పుడు దగ్గర దగ్గర 3 లక్షల ఉద్యోగం నాది. ఒక ఎంపీకి 1.5 లక్షలు 2 లక్షలు ఉంటుంది అంతే జీతం. కానీ నేను అంతకంటే పెద్ద ఉద్యోగం వదిలేసి రావడానికి కారణం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా ఈ దేశంలో ఒక న్యాయశాఖ మంత్రి కావాలి అని ఒక లక్ష్యం పెట్టుకొని పనిచేస్తున్నా. ఆ పనిచేసే క్రమంలో నేను ఇండిపెండెంట్గా పోటీ చేశాను తప్ప నాకు బీజేపీ కిషన్ రెడ్డి గారు వచ్చి ఆఫర్ చేశారు రమ్మని, పోలేదు. నాకు కేసీఆర్ గారు ఆఫర్ చేశారు, పోలేదు. నాకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వర్ధన్నపేట ఎమ్మెల్యే రిజర్వ్ అయింది ఎప్పుడు 2009లో. వారు పిలిపిస్తే కూడా నేను పోలే, నీ వర్ధన్నపేట ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని. అక్కడ పోతే ఏంటంటే చేతులు కట్టుకొని, నేను ఇంత చదువుకొని ఇంత చేసి కూడా వాళ్ళ దగ్గర పోయి చేతులు కట్టుకొని ఉండాల్సిన అవసరం నాకు లేదని చెప్పేసి అన్నారు. మనం మాట్లాడలేదు. వాళ్ళు ఇచ్చే పదవి ఇప్పుడు మా పసునూరు దయాకర్ ఎంపీ అయ్యిండు, నా ఒకటే స్కూల్లో చదువుకున్నాం ఇద్దరం. నేను 1 ఇయర్ జూనియరు, ఆయన నాకంటే 1 ఇయర్ సీనియర్. 10th క్లాస్లో ఇద్దరు, ఆయన 10th class, నేను 9th class. అయితే ఆయనకు డబ్బులు ఎంత సంపాదించుకోవచ్చు కాక, అంబేద్కర్ అట్లా అనుకుంటే ఎంతో డబ్బులు సంపాదించాలనుకుంటే ఎప్పుడో పెద్ద పెద్ద పోస్టులు తీసుకునేవాడు. కానీ ఇవాళ ప్రపంచమంతా ఇవాళ హయ్యెస్ట్ విగ్రహాలు ఉన్నాయి ప్రపంచంలో ఎవరికైనా ఉన్నాయంటే అంబేద్కర్కి మాత్రమే, ఇంకెవరికి లేవు. ఏ ప్రపంచంలో ఏ మేధావికి లేవు. నేను ఎందుకంటే అంబేద్కర్ చదువుకున్న కొలంబియాలో క్లాస్ చెప్పాను, అంబేద్కర్ చదువుకున్న లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్లో క్లాస్ చెప్పాను, ఇంకా ఆక్స్ఫర్డ్లో, హార్వర్డ్లో, ప్రపంచంలో అత్యున్నతమైన విశ్వవిద్యాలయాల్లో చదువులు చెప్పొచ్చా. ఏమో అంత ఈజీ కాదు. ఈ వయసులో డీన్ కావడం అంత ఈజీ కాదు. ఒక లా యూనివర్సిటీకి లా ప్రొఫెసర్గా డీన్ కావడం అంత ఈజీ కాదు చిన్న వయసులో. ఎవరు కాలే, రెడ్డి కాలే, బ్రాహ్మణ కాలే, ఇంకెవరు కాలే నా వయసులో ఒక డీన్ లా యూనివర్సిటీ లా ప్రొఫెసర్కి. ఉస్మానియా 108 సంవత్సరాలలో the youngest Dean నేను, the youngest head, the youngest principal. అంటే ఇవన్నీ కూడా మీలాగానే నేను చిన్న స్ట్రింగర్గానే మొదలైంది నా లైఫ్. ఇవన్నీ కూడా ఎట్లా సాధ్యమైనాయి అంటే కష్టపడి మనం ఒక లక్ష్యం పెట్టుకొని చదివితే, ఒక లక్ష్యం పెట్టుకొని పనిచేస్తే సాధ్యమవుతాయి.
సో అట్లా ఆ లక్ష్య సాధన కోసం ఇవాళ నేను వెళ్తున్నాను కాబట్టి మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఆ లక్ష్యం మనం చేరాలి.
Incoming voice call from
ఎందుకంటే ఇంతకుముందు వేణుమాధవ్ గారు ఒక మాట అన్నారు, పాపం బాగా కష్టపడతాడు, ఎప్పుడో అవకాశాలు రావాలి, వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి వేణుమాధవ్ గారు. కాకపోతే సమయం, టైం, it take time. మనం పోయి లాలుచి పడితే ఇప్పటివరకు నాకు ఎన్నో అవకాశాలు వచ్చేటి, ఎప్పుడో మంత్రి అయ్యేటోడు, ఎప్పుడో ఎంపీ అయ్యేటోడు. కానీ వాటి వల్ల పెద్దగా ఉపయోగం లేదు, ఎంత పెద్ద నేను చేయలేను హెల్ప్ కూడా. కానీ స్వతంత్రంగా నేను ఒకవేళ ఒక 20 ఎమ్మెల్యేలు గెలిపి ఒక ముఖ్యమంత్రి స్థాయిని తీసుకురాగలిగాను అనుకో, డిసైడ్ చేయగలిగాను అనుకో, మీ అందరికీ నేను ఇల్లు కట్టియలేనా? ఇంత ఇక్కడ మొత్తం చాలామంది మన పేదవాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కదా, ఇంకా స్ట్రింగర్స్గానే ఉన్నారు కదా, వాళ్ళ కుటుంబాలను ఆదుకోలేనా? వాళ్ళ పాపం విజయ్ వాళ్ళ కూతురుకి అప్పుడు ఎంఏ ఇంగ్లీష్ ఫీజుకు ఒక 5,000 కావాలి వినోద్, నాకు మొన్న బిడ్డ కావాలంటే ఇమీడియట్లీ పే చేసేసి వాళ్ళ బిడ్డ ఎంఏ ఇంగ్లీష్ అంతేనా, ఎంఏ ఇంగ్లీష్ కోసము అలా ఫీజు కట్టాను. అట్లాగే ఇంకో జర్నలిస్టు మన తమ్ముడు వాళ్ళ కొడుకు అడ్వకేట్గా ఇప్పుడు నాకు ఒక అడ్వకేట్ దగ్గర పెట్టి అన్న అంటే ఇమీడియట్లీ రామచంద్ర ఇప్పుడు మన బీజేపీ లీడర్ అధ్యక్షుడిగా వాళ్ళ కొడుకుని పెట్టించడం జరిగింది. ఒకరు కాదు, కొన్ని వేల మందికి నేను సాయం చేసిన, కొన్ని వేల మంది నా స్టూడెంట్స్ ఇప్పటికి ప్రపంచమంతా ఉన్నారు. ఇప్పుడు నేను ఎక్కడైనా ఒక ఫోన్ చేస్తే నేను అమెరికాలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, యూకేలో ఉన్నారు, ప్రపంచంలో అంతటా ఉన్నారు నా విద్యార్థులు. ఈవెన్ సుప్రీంకోర్టు జడ్జిలుగా ఉన్నారు, హైకోర్టు జడ్జిలుగా ఉన్నారు. ఈ మన మామూలుగా ఈ మున్సిపల్ జడ్జిలు, ఈ జడ్జిలు అయితే దాదాపుగా 50-100 మంది ఉంటారు. ఎక్కడైనా కలుస్తారు, కలుస్తూ ఉంటారు, ఎక్కడ పోయినా కూడా కలుస్తూ ఉంటారు, కాళ్ళకి నమస్కారం చేస్తూ ఉంటారు. ఒక జడ్జి వచ్చి కాళ్ళకి నమస్కారం పెడితే ఎట్లుంటుంది, ఎంత విలువ ఉంటుంది? అంటే ఇంత గొప్ప అవకాశాలని ఒక ఉపాధ్యాయుడు పొందగలుగుతాడు, ఒక ప్రొఫెసర్ పొందగలుగుతాడు. సో ఆ స్థితిని ఇవాళ నేను పొందగలిగానంటే అంతకంటే అదృష్టం లేదు. అది నాకు కేవలము ఈ జర్నలిజం అనే వృత్తే ఇచ్చింది. ఆ గౌరవాన్ని కూడా నేను ఇవాళ పొందగలిగానంటే because of the నా బేస్ అంతా జర్నలిజం. ఈ జర్నలిస్టు నుండి నేను ఎదిగాను. సో ఈ జర్నలిస్టు నుండి ఒక ఎదిగిన ఈ జీవితం, ఈ జర్నలిస్టుల కోసం ఏదైనా కొంత చేయాలి సేవ అనేది నాకుంది, తపన ఉంది.
తపన ఉంది.
వరంగల్ పార్లమెంట్ మెంబర్గా గెలిచి నేను కేంద్ర మంత్రిని అయితే ఖచ్చితంగా వరంగల్ జిల్లా జర్నలిస్టులకు అందరికీ ఇల్లు కట్టిస్తా, అందరికీ ఇల్లు కట్టిస్తా. నేనైతే ఇల్లు లేని వాళ్ళ ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా అనుకుంటున్నా.
అందరూ అంటారు అట్నే ఇప్పటి పొలిటికల్గా.
అంటే అది వేరు సార్, అందరిది వేరు నాది వేరు, అందరిది వేరు నాది వేరు.
అదే కానీ మరి కావచ్చు.
ఇప్పుడు అందరు వేరు, నేను వేరు, వినోద్ కుమార్ వేరు. దయచేసి అది గమనించాలి. ఎందుకంటున్నానంటే ఈ మాట నేను ఎప్పుడు కూడా ఇంతవరకు చెప్పలే మీకు, ఇప్పుడు ఏదో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. పాపం హెల్త్ కార్డ్స్ ఏ పెద్ద ఇష్యూ కాదు సార్, ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే ఫండ్ సార్ ఇది.
అదే అదే
గవర్నమెంట్ ఇచ్చే ఫండ్ వాళ్ళ జేబులోకి వెళ్ళి ఇచ్చేది కూడా కాదు అది. ఒకసారి గవర్నమెంట్ బడ్జెట్ రిలీజ్ అయితే సెంట్రల్ అండ్ స్టేట్ కల్పించి ఇవ్వగలిగితే పెద్ద కష్టం కాదు జర్నలిస్టులకు ఇవ్వడం. వాళ్ళకి హెల్త్ కార్డ్స్ ఇవ్వడం కష్టం కాదు. వాళ్ళకి ఏమన్నా వాళ్ళ పిల్లల కోసం ఒక స్కూల్ కట్టించడం అది పెద్ద కష్టం కాదు. ఇలా ఇంటగ్రేటెడ్ స్కూల్స్ పేర్ల మీద, దాని పేరు మీద, దీని పేరు మీద బోల్డ్ అని డబ్బులు వృధా చేస్తున్నారు. ఆల్రెడీ ఉన్న వాటిని డెవలప్ చేస్తలేరు, ఇంకా కొత్త కొత్త వాటికి బడ్జెట్ కేటాయిస్తున్నారు. ఇప్పుడు జర్నలిస్ట్ పిల్లల కోసం ఈ సమాజాన్ని మార్చే జర్నలిజము ఆ వాళ్ళ పిల్లల కోసం ఎందుకు ఒక ప్రణాళిక తయారు చేయకూడదు ప్రభుత్వాలు? ప్రభుత్వాలు ఎందుకు వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించకూడదు?
కాదు కాదు వినోద్, మేనిఫెస్టోలో ఇచ్చిందే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు.
అదే సార్, అందుకే నేనేమంటున్నానంటే కనీసం అట్లీస్ట్ నాలాంటి వాడు అయితే అక్కడికి వెళ్ళి వచ్చినాం కదా మనం, లోయర్ ఆ అనుభవం నుండి వచ్చిన వాళ్ళం కాబట్టి మీరు కొంచెం నన్ను పికప్ చేయగలిగితే, ఇప్పుడున్న వాళ్ళంతా పాపం నాగరాజు గారికి నేను అదే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇవాళ ఏంటంటే మీలాంటి వాళ్ళు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి కనీసం నాలాంటి వాడు కొంచెం పికప్ ఇవ్వగలిగితే, జర్నలిజం చెప్పగలిగితే, నేను కనుక ఇక్కడ గెలవగలిగితే ఖచ్చితంగా మార్పు సాధ్యం. ఇవాళ మీరు కేజ్రీవాల్ చూశారు, మార్పు అనేది సాధ్యం. ఇవాళ కాన్షీరామ్ చూశారు, కేజ్రీవాల్ చూశారు, కేసీఆర్ అంటే మన లోకలోడు, ఆయన కూడా చూశారు, ఆయన కూడా పవర్లోకి వచ్చాడు. బట్ వినోద్ కుమార్ కూడా చూస్తారు. ఒకవేళ వినోద్ కుమార్ కూడా పవర్లోకి వస్తే మార్పు ఇట్లా ఉండదు, ఈ రకంగా ఉండదు. ఎందుకంటే నాకు డబ్బు అనేది చాలా అవసరం లేని ముచ్చట. ఎందుకంటే నేను పెద్ద ఉద్యోగాన్ని వదులుకొని బయటకు వచ్చినాను, నాకు డబ్బు చాలా ఇంపార్టెంట్ కానే కాదు, నా లక్ష్యం ఇంపార్టెంట్. సో కాబట్టి ఇవాళ ఆ లక్ష్య సాధనకి ముఖ్యంగా మన పేద ఈ జర్నలిస్టులకి, పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేయడమే అంబేద్కర్ లక్ష్యం కాబట్టి ఆ లక్ష్య సాధన కోసం పని చేయడానికి నా వంతుగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో వరంగల్ పార్లమెంటు నుండే పోటీ చేస్తా మళ్ళీ.